Hi guys, how are you all? Today I have brought for you a new and trending song. This is such a beautiful song. I hope you like and loved it.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా. రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా. స్వర్గం అంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా. నిన్ను గన్న మీ నాన్న కంటే అల్లారు ముద్దుగా సాదుకుంటా. నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటానంటా.
కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావాలుంటా. Let me sing once again. కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావాలుంటా. రాంబాయి హే రాంబాయి, నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. Thank you once again. If you like my voice and song, you just like and subscribe my channel. Thank you.